హాయ్ అండి, welcome to my channel Neelima Cole channel. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్న 3 పీస్ సెట్ అనమాట. స్టీల్ స్టోరేజ్ సెట్ అనమాట, విత్ లిడ్స్ అండి. నేను చాలా ఆన్లైన్ దీనిలలో చూసి ఫైనల్గా రేటింగ్స్ ఇవి బాగున్నాయని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. అండ్ నాకు లిడ్స్ కూడా కావాల్సి ఉండే, అంటే జస్ట్ 3 సెట్ ఆఫ్ 3 ఉన్నాయి కానీ కొన్నిటికి లిడ్స్ లేవన్నమాట. సో నాకు లిడ్స్ కావాలనేసి ఆర్డర్ చేసుకున్నాను. సో నేను కొత్తగా డిష్ వాషర్ కొన్నానండి. సో దాంట్లో ఇలా స్టీల్వే కొంచెం స్ట్రాంగ్గా ఉండే స్టీల్, మంచి స్టీల్ అట్లా బాగుంటాయి డిష్ వాషర్లో అనేసి నేను ఈ మధ్య స్టీల్ ఆర్డర్ చేస్తున్నాను. సో ఫ్లిప్కార్ట్లో వచ్చిన ఈ సెట్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. అండ్ దీని ప్రైస్, దీన్ని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైస్ అనమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.